ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్లో ఉంటే పర్లేదు, కానీ డౌన్ ఫ్లోర్లో ఉండి ఎక్కువ నష్టపోయారు. అది విజిబుల్గా నేను కూడా పోతే అడిగారు. ఇది కూడా నేను ఇంకొక పక్క అందరికి కూడా చేయాలనే మనసు ఉంది, కానీ చేయలేని పరిస్థితి కూడా వస్తుంది. అయితే నిత్యావసర వస్తువులు మాత్రం యూనిఫామ్గా అందరికి ఇస్తున్నాం. దాంట్లో రిస్ట్రిక్షన్ లేదు, బీపీఎల్ లేదు, ఏపీఎల్ లేదు, అందరికి ఇస్తాం.
సార్, పులివెందుల ఎమ్మెల్యే ఒక కామెంట్ చేసి మీ మీద తీవ్రమైన ఆరోపణ ఏమంటాడంటే, ఆయన అడ్మినిస్ట్రేషన్ అనేది ఆయన చూసి నేర్చుకోవాలి. గత 5 సంవత్సరాల్లో నేను బాగా చేశాను కలెక్టర్ల విషయంలో, కానీ చంద్రబాబు నాయుడు గారికి నిద్ర పట్టక రాత్రిపూట వెళ్తున్నాడు తప్ప నిజానికి అడ్మినిస్ట్రేషన్ కాదు అంటూ కూడా తీవ్ర ఆరోపణలు చేశారు.
చెప్పాడు కదా ఆయన, పని చేయకుండా అన్నీ అయిపోతాయని. అందుకే కదా ఈ పని చేశాడు. ఇప్పుడు 3 బ్రీచెస్ ఉండి చూడని వ్యక్తిని ఏమంటాం మనం? అదే మరి ఈ రాష్ట్రాన్ని మారిగా దారుణంగా చేసిన వ్యక్తిని ఏమంటాం మనం? బాధ్యత ఉంటే మరి చేస్తారా? అంటే ఒక చేతగాని వ్యక్తి సమర్థించుకునే విధానం పనిచేయొద్దని సమర్థించుకుంటున్నాడు. మనందరికీ పని లేదు. ప్రజలు కష్టాల్లో ఉంటే ప్రజల కష్టాలు గాలి కొదిలిపెట్టి విలాసవంతమైన జీవితాన్ని గడిపిన వ్యక్తి మనల్ని గురించి మాట్లాడే అర్హత లేదు. అదేగాని ఈరోజు ఇలాంటి ఇప్పుడే కాదు, ఏ రోజైనా ఈ రాష్ట్రంలో వరదలు వస్తే పట్టించుకున్నాడా? వరద వస్తే బాపట్లలో కార్పెట్ వేసుకొని నడిచిన వ్యక్తి, డయాస్ పెట్టి పొలంలో నష్టాన్ని చూసిన వ్యక్తి, ఇప్పుడు నేను బురదలో తిరిగాను కాబట్టి బురద నీటిలోకి వచ్చాడు. ప్రజానాయకుడు అనేవాడు సేవాభావం ఉండే వ్యక్తి. ముందు మనం ఆచరించి ఇంకొకరిని ఆచరించమనాలి. నేను ఆ బురద నీళ్ళలో పోకపోతే మా అధికారులు ఎందుకు పోవాలి? అడిగే రైట్ నాకు ఎక్కడుంది అంటే, మేము వాళ్ళు పోకపోతే వాళ్ళు ఏం కావాలి? అక్కడ నాశనం అయిపోవాలనా? అంటే ఇది బాధ్యత. అందుకే నేను చెప్పాను మీకు, ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు అర్హత లేని వ్యక్తులు. ముద్దులు పెట్టి.